Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అమిత్ షా గారి చేతుల మీద పసుపు బోర్డు ఒక కార్యాలయం నిజంగానే ఇవాళ అందరి కల సాకారం అయింది. వారు చేతుల మీదుగా ఇప్పుడు అక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇవాళ పసుపు బోర్డు తీసుకురావటమే కాకుండా ఆ పసుపు బోర్డు ఒక హెడ్ క్వార్టర్ మన నిజామాబాద్లోనే పెట్టడం మరియు ఇందూరులో పెట్టడం, అట్లాగే మన రైతు బిడ్డ అయిన పల్లా గంగారెడ్డి గారిని దానికి చైర్పర్సన్ చేయటం నిజంగానే చాలా గర్వకారం. ఎన్నో సంవత్సరాల పోరాటం, ఇక్కడ రైతుల పోరాటం. రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రి గారు దాన్ని ప్రకటన చేశారు. చేసినాక ఇవాళ మనం ఒక కార్యాలయాన్ని వాళ్ళు ఇక్కడ నిర్మించుకోవటం, ఆ తర్వాత ఇక్కడి నుంచే మన రైతు బిడ్డ దానికి చైర్పర్సన్ అవ్వటం, ఇవాళ అమిత్ షా గారి చేతుల మీదుగా ఇవాళ దాన్ని మనం ఓపెనింగ్ చేసుకోవటం అనేది నిజంగానే చాలా సంతోషం. ఇవాళ ఒక పండగ వాతావరణం ప్రతి రైతుకు కూడా, తెలంగాణ రాష్ట్రానికే కాదు దేశవ్యాప్తంగా కూడా ఇందూరు నుంచి, నిజామాబాద్ నుంచి పండే పంట, పసుపు పంట ఏదైతే ఉందో అది దేశం మొత్తం అట్లాగే వివిధ దేశాలకు కూడా ఇవాళ పంపిస్తున్నాం మనం. మీ మన ఎంపీ ధర్మపురి అరవింద్ గారు పసుపు బోర్డు తీసుకొస్తానని చెప్పి అందరికీ బాండ్ పేపర్ ఇస్తే చాలా మంది ఎగతాళి చేసిన వారు ఉన్నారు. కానీ ఎవరు వారు ఎవరు ఎన్ని మాటలన్నా ఏమి చేసినా వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి ఇవాళ మనకి ఆ బోర్డును తీసుకురావటమే కాకుండా ఆ కార్యాలయాన్ని మన ఇందూరులోనే ఓపెన్ చేయటం, దానికి చైర్పర్సన్గా మన రైతు బిడ్డ అయిన పల్లా గంగారెడ్డి గారిని నియమించడం నిజంగానే వారి పట్టుదలకి ఇదొక నిదర్శనం. ఇవాళ కేంద్రంలో ఉన్న మన ప్రభుత్వం రైతులకి ఎంతో చేస్తా ఉంది. రైతులు ఆదాయాన్ని పెంచాలి, ఐదు సంవత్సరాల్లో దాన్ని రెండింతలు చేయాలని చెప్పి కేంద్రంలో ఉన్న మన ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతుల కోసం ఎంతో కష్టపడి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. అలాగే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ఇవాళ ఇందూరులో, ఇవాళ ఇక్కడ పసుపు బోర్డుని ఏర్పాటు చేయటం, దీనికోసం ఎన్నో రాష్ట్రాలు కూడా ఎదురు చూసే, అది తమిళనాడు అయితే మహారాష్ట్ర అయితే మా దగ్గర ఏర్పాటు చేయాలన్నారు. కానీ మన పార్లమెంట్ సభ్యులు పట్టుబట్టి ఆ బోర్డుని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది.
అన్నా, పసుపు రైతులు ఉన్నారా? అనే పసుపు రైతులు ఉన్నారా? పసుపు రైతులు ఉంటే మన కార్యాలయం ప్రారంభమైంది, ఎంత జోషి ఉండాలి అన్నా. మన భూములు మన భూములేమో కోట్ల రూపాయలు వలుకుతున్నాయి, మన పిల్లలేమో దుబాయ్లో గల్ఫ్లో వెట్టి చాకిరీ చేస్తున్నారు. అవునా కాదా? ఇవాళ పసుపు బోర్డు వచ్చిన తర్వాత మన బతుకులు మారుతాయి అన్నోళ్ళు భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎంతో మందిని చూసినామన్న మన రాజకీయ నాయకుల్ని, ఎన్నో పార్టీలను చూసినాం, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసినాం. కానీ మాటిస్తే తప్పకుండా బాండు పేపర్ రాసి అగో గదే పసుపు బోర్డు, అగో గాయన్నే అరవింద్, గట్టిగా చప్పట్లతోని ఆయనకు మద్దతు తెలుపుదామా? గట్టిగా అందరు కూడా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.